వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకు హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకు హై అలర్ట్. శ్రీకాకుళంలో శాంతించకుండా విశాఖలో వాంచుకుంటూ, కాకినాడలో కుమ్మేస్తూ, అమలాపురంలో ఆగకుండా గుడివాడలో గర్జిస్తూ, మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, బాపట్లలో భయపెడుతూ, ఒంగోలులో వాంచేస్తూ, చీరాల్లో చితక్కొడుతూ, కావలిని కష్టాల పాలు చేస్తూ, నెల్లూరుని నష్టాల్లోకి తెరుపుతూ, పూర్తిగా కూడా తిరుపతి వెంకన్న సాక్షిగా తిరుపతిలో తగ్గేదే లేదంటూ, అలాగే చిత్తూరులో చితక్కొడుతూ, కడపలో కుండపోతగా వర్షాలైతే ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముఖ్యంగా వారం రోజులు చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే మనం జిల్లాల వారీగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి ఈరోజు ఏ ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఎక్కువగా అధికంగా వర్షాలు ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా పూర్తిగా కూడా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఎవరు కూడా చెరువుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి, నదుల దగ్గరికి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో అయితే వెళ్ళకండి. చాలా చోట్ల అత్యధికమైన వర్షాల వల్ల ఒక్కసారిగా పూర్తిగా కూడా వాతావరణం మారి వర్షాల తీవ్రత వల్ల వరదలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో చిన్న చిన్న గ్రామాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక ప్రాంతాల వారీగా చూసుకుంటే నెల్లూరు కానీ, కొవ్వూరు కానీ, కావలి కానీ, సూళ్ళూరుపేట, గూడూరు, సత్యవేడు, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలతో పాటుగా చిత్తూరు, పలమనేరు, పుంగునూరు, శ్రీకాళహస్తి, వెంకటగిరి పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు, పుంగునూరు, పూతలపట్టు, తంబలపల్లి, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలతో పాటుగా మదనపల్లి, పీలేరు పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలని మనమైతే ఈ ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, హిందూపురం, కదిరి పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు కడప, బద్వేల్ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు జమ్మలమడుగు కానీ, మైదుకూరు కానీ, అలాగే దువ్వూరు పరిసర ప్రాంతాలు, చంగలమర్రి పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి కమలాపురం ఏరియా కానీ, అలాగే ధర్మవరం, అనంతపురం పరిసర ప్రాంతాలతో పాటుగా రాప్తాడు పరిసర ప్రాంతాలు, అలాగే పుట్టపర్తి ఈ ఏరియాల్లో మోస్తారు నుండి భారీ వర్షాల్ని ఈ ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు పరిసర ప్రాంతాలు, నంద్యాల, పాణ్యం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరుతో పాటుగా ముఖ్యంగా నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, అలాగే డోన్, బనగానపల్లి ఈ ఏరియాలతో పాటుగా ముఖ్యంగా ఆలూరు కానీ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని పరిసర ప్రాంతాలు, పత్తికొండ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఏదైతే ఇటు కర్నూలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉన్నాయో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని మనం ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల కొన్ని ప్రాంతాల్లో ఒక గంట వరకు కూడా భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం తూర్పు రాయలసీమలో వర్షాల గర్జన ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఉండే అవకాశం అయితే ఉంది. రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా ఇటు కడప జిల్లాలో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే సూచనలు ఉన్నాయి. చాలా చోట్ల చెరువులు నిండే అవకాశాలు కూడా రానున్న వర్షాల వల్ల అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ కానీ, అలాగే ఇటు యానాం పరిసర ప్రాంతాలు, అమలాపురం పరిసర ప్రాంతాలు, మందపేట పరిసర ప్రాంతాలతో పాటుగా తుని పరిసర ప్రాంతాలు, అన్నవరం, సామర్లకోట పరిసర ప్రాంతాలు, రంపచోడవరం సారీ రామచంద్రాపురం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా రంపచోడవరం ఏజెన్సీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కొత్తపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా ముమ్మిడివరం ఈ ఏరియాలు కానీ, అలాగే ఇటు మనకు వచ్చేసరికి జగ్గయ్యపేట, పత్తిపాడు ఈ ఏరియాల్లో కూడా మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఇరవై తొమ్మిది తర్వాత అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇటు ఒంగోలు కానీ, అలాగే కందుకూరు ప్రాంతం కానీ, చీరాల ప్రాంతంలో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి ఈ ప్రాంతాలు, అలాగే దొనకొండ పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్రకాశం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఇక బాపట్ల కానీ, రేపల్లి కానీ, తెనాలి కానీ, అలాగే పొన్నూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే జంకిపాలెం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే గుంటూరు, నరసరావుపేట పరిసర ప్రాంతాలతో పాటుగా చిలకలూరుపేట, అలాగే అమరావతి, తాడికొండ, మంగళగిరి పరిసర ప్రాంతాలు, పల్నాడు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఫిరంగిపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా ఇటు మాచర్ల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నరసరావుపేట పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా సత్తెనపల్లి, అలాగే పిడుగురాళ్ల పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే మచిలీపట్నం కానీ, పెడన కానీ, అలాగే వీటితో పాటుగా మనకి గుడివాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు గన్నవరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనకి పామర్రు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు కైకలూరు ఈ ఏరియా కానీ, వీటితో పాటుగా ముఖ్యంగా నూజివీడు, నందిగాం పరిసర ప్రాంతాలు, మైలవరం పరిసర ప్రాంతాలు, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం ఎక్కువ చోట్ల అయితే ఉంటుంది ఇరవై తొమ్మిదో తారీఖున. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఒక గంట లేదా అరగంట భారీ వర్షం కూడా చూసే సూచనలు అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు భీమవరం కానీ, పాలకొల్లు కానీ, అలాగే వీటితో పాటుగా నర్సాపురం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో. అలాగే చింతలపూడి పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, దెందులూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఉండి పరిసర ప్రాంతాలు కానీ, కొవ్వూరు కానీ, అలాగే త తణుకు పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలను చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. విశాఖపట్నం, పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే యలమంచిలి కానీ, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన అరకు, పాడేరు పరిసర ప్రాంతాలతో పాటుగా లంబసింగ్ పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా భీమిలి కానీ, అలాగే ఈ ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక విజయనగరం విషయానికి వస్తే విజయనగరంలో విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనకి గజపతి నగరం, శృంగవరపుకోట ఈ ఏరియాల్లో భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఏదైతే ఛత్తీస్గఢ్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు బొబ్బిలి కానీ, సాలూరు కానీ ఈ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకి పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు కానీ, ఇచ్చాపురం కానీ, సోంపేట పరిసర ప్రాంతాలు కానీ, టెక్కలి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే పాలకొండ, రాజాం పరిసర ప్రాంతాలు, ఆమదాల వలస, నర్సన్నపేట ఈ ప్రాంతాల్లో ఓ మోస్తరు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో మీకు దగ్గరగా ఉన్న చోట్ల ఏ విధంగా వర్షాలు మనం చూసే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఓవరాల్గా సముద్రానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి, తాళ్ళాడ పరిసర ప్రాంతాలతో పాటుగా మునుగు పరిసర ప్రాంతాలు, అలాగే భద్రాచలం పరిసర ప్రాంతాలు, అలాగే మధిర పరిసర ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం చూసే అవకాశం అయితే ముప్పయో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో అయితే ఉంది. ఎక్కువగా చల్లటి వాతావరణం, జల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక నల్గొండ, సూర్యాపేట, అలాగే మునుగోడు పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా ముఖ్యంగా మనకి ఏదైతే ఇటు నల్గొండకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, యాదాద్రి ఈ ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమయ్యి ముప్పయో తారీఖు తర్వాత ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా ఆకాశం వైపుగా చూస్తే భారీ వర్షాలు పడతాయేమో అని అనుకునేలాగా ఉంటుంది. కానీ ఎక్కువగా తేలికపాటి జల్లులు కేవలం ఆకాశం మేఘావృతమై ఒకటి లేదా రెండు చోట్ల ఒక మోస్తరు వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా అతి భారీ వర్షాలు చూసే అవకాశం చాలా తక్కువగా ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే హైదరాబాద్ నగరంలో పరిమితం అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఆదిలాబాద్ కానీ రామగుండం కానీ వీటితో పాటుగా ముఖ్యంగా మనకి నిర్మల్ పరిసర ప్రాంతాలు, బైన్సా, అలాగే రామగుండంతో పాటుగా వరంగల్ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి జల్లులు ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం అయితే ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో తారీఖు అత్యధికమైన వర్షాలు, చాలా చోట్ల తీవ్రమైన నష్టం చూసే అవకాశాలు అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఇది తీరాన్ని తాకేది, ముఖ్యంగా పాండిచేరి నుంచి నెల్లూరు మధ్యలో తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఏమైనా దిశ మార్చుకుంటే మాత్రం బాపట్ల వైపుగా, అలాగే ముఖ్యంగా ఇటు ఒంగోలు లేదంటే మచిలీపట్నం వైపుగా కూడా కదిలే అవకాశాలు ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. నాన్ స్టాప్ రైన్స్ కంటిన్యూస్గా సూర్యుడు లేకుండా వర్షాల గర్జన వరుణుడిపై పూర్తిగా కూడా తన ప్రతాపము ఇన్ని రోజులు సూర్యుడు చూపించినప్పటికీ ఇప్పుడు సూర్యుడిపై తన ప్రతాపాన్ని వరుణుడు చూపించే అవకాశం ఉంది. నాన్ స్టాప్ రైన్స్ అనేవి ఒక మూడు రోజుల నుంచి ఏడు రోజుల మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. రైతాంగం మొత్తం, ముఖ్యంగా వరి రైతులందరూ కూడా దయచేసి ఎవరు కూడా రోడ్ల పైన కానీ అలాగే పల్లపు ప్రాంతంలో కానీ ధాన్యాన్ని అయితే ధాన్యాన్ని అయితే పూర్తిగా కూడా ఏదైతే మీరు ధాన్యాన్ని ఆరబెడతారో దాన్ని పూర్తిగా కూడా నిల్వ చేయకండి. మెరక ప్రాంతంలో అయితే నిల్వ చేయండి. ఎందుకంటే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు లాంటి ప్రాంతాల్లో తక్కువ సమయంలో రికార్డు స్థాయి వర్షాలు చూసి చాలామంది రైతుల పూర్తిగా కూడా వడ్లు మొలకెత్తే అవకాశం అయితే ఉంది. అలాగే రైతుల వడ్లు రంగు మారే సూచనలు కూడా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు రెండు మూడు పట్టాలని రెడీ చేసుకుని దయచేసి అయితే నెల్లూరు, తిరుపతి అలాగే ముఖ్యంగా కోస్తా ప్రాంతం సముద్రానికి దగ్గరగా ఉన్న వాళ్ళు రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకొని, ముఖ్యంగా తూర్పు రాయలసీమ అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో విస్తారమైన తీవ్రమైన పంట నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతాంగం మొత్తం కూడా ముఖ్యంగా వరి రైతులు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా అప్డేట్. మీ అందరికీ కూడా ఇప్పటికే నేను అప్డేట్ అయితే ఇచ్చేసాను దాదాపు పదిహేను రోజుల నుంచి. కాబట్టి వర్షాలు అయితే ఎల్లుండి నుంచి ప్రారంభమైపోతున్నాయి. రేపు సాయంత్రం నుంచి మెల్లిగా ప్రారంభమై ఇరవై తొమ్మిదో తారీఖుకి వర్షాల జోరు పెరుగుతుంది. ముప్పయో తారీఖు అత్యధికంగా చాలా చోట్ల వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ఓవరాల్గా పరిస్థితి. ముఖ్యంగా ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, రెండు తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు, మరొక పక్కన ఈదురుగాలు, ఇంకో పక్కన ఉరుములు మెరుపులు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.